సంగారెడ్డి పట్టణంలోని ముప్పై ఏడవ వార్డును అన్ని రంగాలలో ఆదర్శంగా తీర్చిదిద్దేందుకు సమగ్ర ప్రణాళికతో పనిచేస్తున్నామని కౌన్సిలర్ తనయుడు జలంధర్ అన్నారు. సంగారెడ్డి పట్టణంలో ముప్పై ఏడవ వార్డు వీరభద్రనగర్లో ఏడు లక్షలతో సీసీ రోడ్డు నిర్మాణ పనులను కాలనీ వాసులతో కలిసి కౌన్సిలర్ పద్మ ప్రారంభించారు. ముప్పై ఏడవ వార్డును అభివృద్ధి పథంలో నడుపుతూ ఇతర వార్డులకు ఆదర్శంగా నిలుస్తుందని కాలనీ వాసులు తెలిపారు. ఇలాంటి కౌన్సిలర్ దొరకడం అదృష్టంగా భావిస్తున్నామని కాలనీ వాసులు తెలిపారు. వార్డును వందకు వంద శాతం అభివృద్ధి చేశారని అన్నారు. వార్డులో ఏ సమస్య ఉన్నా వెంటనే స్పందించి పరిష్కారం చేసేందుకు కౌన్సిలర్ కృషి చేశారని కాలనీ వాసులు తెలిపారు. వార్డు కుటుంబంతో సమానమని జలంధర్ అన్నారు. కాలనీ వాసుల ఆశీర్వాదంతో వార్డును ఇతర వార్డులకు ఆదర్శంగా నిలుపుతామని స్పష్టం చేశారు. కాలనీలో సీసీ కెమెరాల ఏర్పాటుకు కృషి చేస్తానని తెలిపారు.
ఈరోజు మా ముప్పై ఏడో వార్డులో మిగిలినటువంటి రోడ్లు ఒక ఏడు లక్షల రూపాయలతో ఈ వీరభద్ర నగర్లో చేయించడం జరిగింది. ఇప్పటికీ ఈ ఏడు లక్షలతో కలిపి ముప్పై ఏడో వార్డు మొత్తం ఒక రెండు కోట్ల చిల్లర పనులతో అభివృద్ధి చేసుకోగలిగినాం. సంగారెడ్డిలో నెంబర్ వన్గా ఒక అభివృద్ధిలో ముప్పై ఏడో వార్డు ఉంది అంటే మా ముప్పై ఏడో వార్డు పెద్దలు, కుటుంబ సభ్యుల ఆశీస్సులతోటే, వారు చూపిన నాపై చూపిన నమ్మకంతో గెలిచిన కాబట్టి నేను చేసుకోగలిగినాం. ఆ భగవంతుని కృపతో కూడా చేసుకోగలిగినాం. అలాగే ముప్పై ఏడో వార్డు నాకు ఒక తల్లి తండ్రి లాంటిది. నాకు తల్లిదండ్రులు పునర్జన్మ జన్మిస్తే ముప్పై ఏడో వార్డు రాజకీయంగా నాకు పునర్జన్మిచ్చింది. సో వీళ్ళందరినీ వీళ్ళందరి గురించి ఆలోచించాల్సిన అవసరం నాకు ఎంత ఉంది. ఇంకా ఇదే కాదు, ఇంకా ముందు ముందు వచ్చే ఈ మళ్ళీ వీళ్ళందరి ఆశీస్సులతో గెలిస్తే మన వీరభద్రనగర్ కానీ ముప్పై ఏడో వార్డు కానీ అన్ని బీటీ రోడ్లు కానీ బీటీ రోడ్లు వేసి వేపించి వీళ్ళందరికీ వేపిస్తా అని చెప్పి మాటిస్తున్నాను. అలాగే త్వరలో ఈ వీరభద్రనగర్లో సీసీ కెమెరాలు కెమెరాలు కూడా ఏర్పాటు చేసి దొంగల బారి నుంచి వీళ్ళందరినీ రక్షిస్తా అని కూడా నేను తెలియజేసుకుంటున్నాను.
సంగారెడ్డి టౌన్లో కొన్ని వార్డులు చూసినప్పుడు నేను వార్డు సభ్యుని కాకపోయినప్పటికీ ఈ వార్డులో వీరభద్రస్వామి దేవాలయం కమిటీకి అధ్యక్షుడు ఉన్నప్పుడు ఈ వార్డులో తిరగడం ఎక్కువగా ఉంది నాకు. కానీ చూస్తే నాకు ఒక్కోసారి ఎంత సంతోషం అనిపించేది అంటే పూర్తి స్థాయిలో అంటే వందకు వంద శాతం అభివృద్ధిని ధ్యేయంగా, అంటే సంపాదన పక్కకు పెట్టేసి అభివృద్ధి దాంట్లో జలేందర్ అనగానే ముందుంటాడు. ఈయన నేను అనుకునేవాడిని మా పూర్ణ సంతోష్ కూడా మా వార్డు బాగా హండ్రెడ్ పర్సెంట్ అభివృద్ధి చేసిండు అనుకున్నా, దాంతో ఇక్కడికి వస్తే ఇది కూడా అదే స్థాయిలో అభివృద్ధిలో ఉంది. అంటే ప్రజలకు అనుగుణంగా వాళ్ళతో మమేకమై వాళ్ళతో కలిసి అభివృద్ధిలో వాళ్ళను భాగస్వాములుగా చేస్తూ నీళ్ళకైతేంది, రోడ్లు కానీ, విద్యుత్ కానీ, బోర్లు రిపేరింగ్ కానీ, ఇలా పూర్తి స్థాయిలో పెన్షన్లు అందించడంలో కానీ ఎంతసేపు వార్డు చుట్టూ తిరుక్కుంటూనే ఉంటారు వీళ్ళు. వీళ్ళకి ఎంతసేపు వార్డులో ఉన్న వాళ్ళతో టచ్లో ఉంటారు. ఏ సమస్య ఉన్నా ఇమ్మీడియట్ చేస్తారు. అంతేకాదు, వ్యక్తిగత సమస్యలకు కూడా వాళ్ళు ముందుండి పేద ప్రజలకు కానీ ఎవరికైనా అత్యవసర పరిస్థితులు ఆ సహాయం అవసరం ఉంటే వీళ్ళు ముందుండి చేయడం వీళ్ళకు ఒక అలవాటు అయిపోయింది. ఇలాంటి వారిని వార్డు సభ్యులు ఎప్పుడు వదులుకోరు. వీళ్ళు చిరస్థాయిగా వీళ్ళ అభివృద్ధి, వీళ్ళ పేరు చిరస్థాయిగా ఉంటుంది. ఇలాంటి యువకులు కూడా ఇప్పుడు మన దేశానికి కూడా అవసరం. ఇతర ఇదని కానీ ఏముండదు, ఏ పార్టీ వాళ్ళైనా సరే వీళ్ళకి అందరూ సంతోషమే, అందరినీ కలుపుకొని పోయే రకం. ఇటువంటి వాళ్ళను మనం దృష్టిలో పెట్టుకోవాలి. పదే పదే ఇటువంటి వాళ్లకు గెలిపించే ప్రయత్నం ఈ వార్డు సభ్యులు చేయాలి. ఎందుకంటే ఈ అభివృద్ధి ఆగొద్దు, ఈ అభివృద్ధి ఇట్లాగే కొనసాగుతుండాలి.